Ravi Art Productions నిర్మాణ సంస్థ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా అయినవిల్లి మండలం nedunuru గ్రామం కేంద్రంగా పనిచేస్తుంది. పైగా చిత్ర నిర్మాత డాక్టర్ బాల రావి USA మరియు దర్శకులు వెంకటేష్ ఇద్దరిది నేదునూరే కావడంతో సినిమా రంగంలో చాలామంది nedunuru గురించి తెలుసుకోవడానికి ఆసక్తి కనబరుచుతున్నారు. వారందరి కోసం ఈ ఎపిసోడ్లో nedunuru గ్రామానికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలియచేయాలని అనుకుంటున్నాము. ఈ గ్రామం గురించి మరియు సినిమా గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తరువాత ఎపిసోడ్లో తెలుసుకుందాము. nedunuru గ్రామనామ ఆవిర్భావము. వర్ధమాన మహావీరుడు జైనమతమును ప్రచురపరిచెను. ఈయన 555 BCలో జన్మించెను. వీరికి 300 సంవత్సరముల తర్వాత అనగా 250 BC నాటికి 23 తీర్థంకరులు ఉండిరని తెలియచున్నది. వీరందరూ అహింసయే పరమార్థమని సర్వమానవ సౌహార్దమున బోధించిరి. జైన సాంప్రదాయం ప్రకారం తీర్థంకరులకు చాలా విశేషము కలదు. వీరిని దేవతల కంటే ఎక్కువగా గురుభావంతో పూజించెడివారు. వీరి ప్రతిమలను తయారు చేయించి దేశములో నలుమూలలా ప్రతిష్ఠించిరి. జైన మతము క్రీస్తుకు పూర్వము ప్రారంభమైనను దక్షిణ దేశమునకు 9వ శతాబ్దమున బాగుగా విస్తరించింది. 23 తీర్థంకరులలో జినేంద్రుడు ఒకరు. వీరి ప్రతిమను గోదావరి తీరమున ఒక ప్రాంతంలో ప్రతిష్ఠించిరి. ఆ గ్రామము జినేంద్రనూరుగా పేరుగాంచినది. కాలక్రమేణా జినేంద్రనూరు నేదునూరుగా రూపాంతరం చెందినది. జినేంద్రుని బోధనలను nedunuru స్థానముగా జైనులు వ్యాపింపజేసిరి. అన్ని కులముల వారు, వృత్తుల వారు ఈ బోధనలను గ్రహించి జినేంద్రుని ప్రతిమను పూజించెడివారు. అందుచేతనే అన్ని కులముల వారికి కూడా nedunuru ఇంటి పేరు ఏర్పడినదని భావించవచ్చును. ఈ nedunuru గ్రామమునకు దగ్గరలోనే గోదావరి నదికి రేవు ఉండేది. ఈ జినేంద్రుని విగ్రహమును ఉత్తర దేశము నుండి పడవల మీద తెచ్చి nedunuru గ్రామంలో ప్రతిష్ఠించినట్లు తెలియచున్నది. తూర్పు చాళుక్యరాజు క్రీస్తు శకం 11వ శతాబ్దంలో విమలాదిత్యుడు జైనమతమున ఆంధ్రదేశంలో అభివృద్ధి చెందుటకు బాగా కృషి చేసినట్లు తెలియచున్నది. తూర్పు చాళుక్య రాజులు, వారి అంతఃపుర స్త్రీలు, మంత్రులు, ఉన్నతాధికారులు జైనమత వ్యాప్తికి విరాళములు ఇచ్చి సహకరించినట్లు తెలియచున్నది.
వీరి సమయంలోనే konaseema లో ఈ గ్రామమున జినేంద్రుని విగ్రహమును ప్రతిష్ఠ చేసినట్లు భావించవచ్చును. ఈ విగ్రహమునకు పూజలు, ఉత్సవములు జైన మతస్థులచే మరియు జైన మతాభిమానులచే జరుపబడినవి. కాలక్రమేణా వీరశైవ మతము ప్రాచుర్యము చెంది జైన మతము తగ్గుముఖం పట్టినట్లుగా చరిత్ర ద్వారా తెలియచున్నది. nedunuru గ్రామం ఉనికి క్రీస్తు శకం 9వ శతాబ్దం నాటికి ఉన్నది. ప్రతి సంవత్సరము సంవత్సరాది నాడు జైనదేవుని తీర్థము జరుగుచున్నది. ఈ సేకరణ చాగంటి వెంకటేశ్వరరావు, రిటైర్డ్ ప్రొఫెసర్ మరియు జిల్లా విద్యాశాఖాధికారి, కాకినాడ.